అదే దండ కింద దించాలి, ఆయన పైకి లేవాలి.
జై సత్య, జై సత్య, లాలే సత్య నాయకత్వం, జై సత్య, జై సత్య.
రాన్న పక్కకి.
అలాగే మండల పార్టీ అధ్యక్షులు జరగమల్లి సారీ
వచ్చిన సైడ్ ఉండు,
అటుండు అటుండు మా మీద తినండి, అటు పట్టుకో.
సరే వదిలే.
మురళి గారు, మురళి గారు.
అందరినీ కలుస్తారు. దామచర్ల వారి కుటుంబం అంటే ఓర్పు సహనంతో ఉండే కుటుంబం. ఇంకా ఎదగాలని కోరుకుంటూ స్వాగతం పలుకుతూ అందరూ భోంచేసి వెళ్ళాలి. అందరూ
గారు పోటు పెదబాబు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. త్వరగా అయిపోయిన తర్వాత అందరూ అందరినీ కలుస్తారు.
రెడ్డిని సీనియర్ నాయకులు, నియోజకవర్గ
సత్య గారు దయచేసి అందరూ గమనించాలి, సంయమనం పాటించాలి.
నియోజకవర్గ నాయకులు
ఒక నిమిషం, దయచేసి ఎవరు ముందుకు వచ్చి తొందరపడద్దు.
ఎర్రమచ్చ
ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరినీ వేదిక మీదకి.
సత్యాగారి నాయకత్వం. అందరూ చప్పట్లు, బర్త్డే అంటే చప్పట్లు పైకి లేండి. కూర్చున్న వాళ్ళు అందరూ పైకి లేచి చప్పట్లు. వర్ధిల్లాలి దామచర్ల సత్యాగారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల వారి కుటుంబం, వర్ధిల్లాలి సత్యాగారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్యాగారి నాయకత్వం. అందరూ చప్పట్లు ఒక్కసారిగా పైకెత్తి చప్పట్లతో మన ప్రియతమ యువనేత విజయపథంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆయన చేపట్టిన పదిహేను సంవత్సరాల నుంచి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో అందరికీ కార్యకర్తలకి నాయకులకి అండదండగా మన ప్రియతమ శాసనసభ్యులు మంత్రివర్యులు మన స్వామి గారిని కలుపుకొని మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్న మన ప్రియతమ యువనేత మన దామచర్ల సత్య గారు. వారి అంద అందరూ అందరూ మన నాయకులు దిగిన తర్వాత వరుసగా ప్రతి ఒక్కరూ పేరు చెప్తాము, వరుసగా రావాలి. ముందు తర్వాత అందరూ చెప్తాం.
బాబు రమ్మ, దండ ముందుకు రండి, రండి ముందుకు రండి.
ఆపే పాట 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 మార్చ పాట మార్చండి.
టీం సత్య వాళ్ళు దండ తీసుకుని ముందుకు రండి అయ్యా బాబు.
మన యువనేత ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్న మన నియోజకవర్గంలో ఉన్న మన జిల్లాలో ఎక్కడ తిరుగుతున్న టీం సత్య వారు యువసేన వారికి వారందరికీ వారందరూ విశేష తెలుపుతున్నారు.
కేక్ కేక్ జై జై సత్య, జై జై సత్య.
వర్ధిల్లాలి,
ఓకేమ్మా, ఓకే.
వర్ధిల్లాలి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగాలి, ఆగాలి. వీళ్ళు దిగిన వారి కుటుంబం, వారి సారథ్యంలో మన యువనేత రాజకీయాల్లో అడుగిడినాక అహర్నిశలు పార్టీ కోసం శ్రమిస్తూ వారు ఏ బాధ్యతలు అప్పచెప్పినా కార్యోన్ముఖుడై ఆ బాధ్యతల్ని విజయ తీరాలకు చేర్చిన మన యువనేత.
వర్ధిల్లాలి. మహిళలు వచ్చున్నారు, దయచేసి ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయండి, తర్వాత అందరూ కూడా వద్దురు కానీ. బాబు శుభాకాంక్షలు తెలియజేసుకోవడం దయచేసి గమనించాలి. అందరూ కూడా స్టేజీకి కుడివైపు నుంచి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
విజయం విజయం అంటే
అలాగే శ్రీనివాసరావు గారికి కొండేపి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రామాయపాలెం కోటన్న మన ప్రీతమ యువనేతకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
హలో,
ongole మంత్రి శ్రీనివాసరావు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ వారు మన ప్రీతమ యువనేతకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. వారికి ధన్యవాదాలు సార్. అందరూ భోంచేసి వెళ్ళాలి. రామాయపాలెం యువసేన
ongole జర్నలిస్ట్ సంఘం వారు వచ్చున్నారు, దయచేసి ఒక నిమిషం.
అటు నుంచి లెఫ్ట్ ఆఫీస్ రూమ్ లో కూర్చోవాలి దయచేసి.
ongole జర్నలిస్ట్ సంఘం వారు సత్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి చేసి ఉన్నారు.
పది నిమిషాల తర్వాత
అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే వారికి కొండేపి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రావాలి బాబు, కలిసిన వాళ్ళందరూ ప్లీజ్ దయచేసి కిందకి వెళ్ళండి. ప్లీజ్ అమ్మా, కలిసిన వాళ్ళందరూ దయచేసి వేదిక ఖాళీ చేయాలి.
పోవాలి పోవాలి. మరిప్పుడు
బాబు కొంచెం తొందర చేయాలి, మీరు పైకి వచ్చిన వాళ్ళు అట్లానే ఉండకూడదు, వెనకాల చాలా మంది ఉన్నారు.
ఉండు, భోంచేసిన వాళ్ళు వెళ్తారు.
కోరుతున్నాము.
మరిపూడి మండలం. Okay okay, thank you thank you.
Kondepi మండలం వాళ్ళు cake arrangement చేస్తున్నారు, దయచేసి కొండేపి మండలం అందరూ వాళ్ళు అందరూ కూడా వేదిక వద్ద అందుబాటులో ఉండాలి.
అందరూ భోంచేసి వెళ్ళాలి. ఒక్కరు బోదాటి స్వామి, ఆగండి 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 ఒక్క నిమిషం
అన్న సోమయ్య ఒక నిమిషం, వాళ్ళు వెళ్ళలేమండి.
ముందు. Okay, thank you sir, thank you sir. భోంచేసి వెళ్ళాలి. Thank you sir. Kondepi Bodati Swamaiah, K G Kandrika, మన మాజీ ఎంపీపీ దేపూరి సుబ్బారావు, కూరగాయల రమణయ్య గారు, ముక్కు ప్రసాదు, జాను, కొండేపి కొండేపి నాయకులు బోదాటి స్వామయ్య నాయకత్వంలో మన ప్రీతమ యువనేతకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అందరికీ ధన్యవాదాలు. పెట్లూరు పంచాయతీ అందరూ, చౌటపాలెం, కోయరపాలెం, పెట్లూరు పంచాయతీ.
కదిమల నారాయణ, రామిరెడ్డి, చౌడు పి మురళి గారు మన ప్రీతమ యువనేతకి జన్మదిన శుభాకాంక్షలు సార్. అందరూ మా దామచర్ల వారి ఆతిథ్యం స్వీకరించుకోవాల్సిన భో భోంచ భోజనం తహసీల్దార్ గారు ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి భోజనం చేసి వెళ్ళండి.
వినోద్ పంపించండి, ఇద్దరు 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 పంపించండి. కింద దిగండి, అయిపోయిన వాళ్ళు కింద దిగండి. కలిసిన వాళ్ళందరూ కిందకి దిగాలి,
అంకేపల్లి ఎక్స్ సర్పంచి భాస్కర్ రెడ్డి, నర్సారెడ్డి, అంకేపల్లి, మరిపూడి మండలం అంకేపల్లి వాళ్ళు మన యువనేతకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. వారికి ధన్యవాదాలు. ప్రీతమ యువనేతని కలుస్తున్నారు, వారికి ధన్యవాదాలు. గుర్రప్పడి సర్పంచి పారెడ్డి సుబ్బారెడ్డి,
రావాలి, త్వర త్వరగా ముందుకు రావాలి. చాలా మంది ఉన్నారు, ఇంకా టైం చాలా అవుతుంది, త్వర త్వరగా రావాలి.
వెంకటపాలెం వారు కలిశారు. గుర్రప్పడి గుర్రప్పడి సుబ్బారెడ్డి గారు భోంచేసి వెళ్ళాలి అందరూ.
వేదిక మీద నుంచోవద్దు, దయచేసి కిందకి వెళ్ళండి. వెనక చాలా మంది ఉన్నారు, అందరికి కూడా అవకాశం కల్పించాలి. దయచేసి కలిసిన
ఇప్పుడు మండలం కాకర్ల వారి నాయకత్వంలో జనార్దన్ రెడ్డి వారు మన యువనేతని శుభాకాంక్షలు జరుపుతున్నారు. వారికి ధన్యవాదాలు. అందరూ భోంచేసి వెళ్ళాలి. కొంచెం నిదానంగా నెట్టుకుంటున్నారు, కొంచెం నిదానంగా, చాలా సమయం ఉంది. జనసేన పార్టీ కూటమి నాయకులు, జనసేన పార్టీ సింగరాయకొండ మండల అధ్యక్షులు, జరుగుమల్లి మండల అధ్యక్షులు మన యువనేతకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
బాబు త్వర త్వరగా పంపించాలి. కొండేపి మండలం తెలుగుదేశం పార్టీ వాళ్ళ కేక్ కటింగ్ ఉంది, దయచేసి స్పీడ్ చేయాలి మీరు.
వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
కొండేపి మండలం వాళ్ళే పోయి నాయకుడు కొట్టేసి బాబు ముందుకు జరగండి అమ్మా. శుభాకాంక్షలు తెలియజేసిన నాయకులు కార్యకర్తలు దయచేసి వేదిక ఖాళీ చేయాలి.
ఖాళీ దిగాలి దిగాలి దిగాలి, కొంచెం ముందు ముందు పోవాలి, ముందు పోవాలి.
బాబు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం ముందుకు పంపించండి అయ్యా. పంచాయతీ రెండు ఆర్డబ్ల్యూఎస్
అధి అధికారులు వచ్చినప్పుడు కొంచెం సంయమనంతో మన కార్యకర్తలు అధికారులను కొంచెం ముందు పంపండి. అధికారుల్ని krishna చీమకుర్తి krishna నాయకు కొంచెం రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఆ ముందు వాళ్ళు ఖాళీ అయితే మీ మండలం. కృష్ణన్న ఒక్క నిమిషం. జనసేన పార్టీ నాయకులు వారికి ధన్యవాదాలు. అందరు భోంచేసి వెళ్ళాలి.
విస్ కాలేజీ విద్యా సంస్థల అధినేత,
యనమద్దిని వెంకటేశ్వర్లు
విస్ కాలేజీ విద్యా సంస్థల అధినేత కళ్యాణ్ చక్రవర్తి గారు సత్య గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసి ఉన్నారు.
వారి నాయకత్వంలో కళ్యాణు, యనమద్ది వెంకటేశ్వర్లు, కొండేపి కోటా వెంకటేశ్వర్లు
దయచేసి కొంచెం వెనక్కి వెళ్ళండి
రావాలి. కొండేపి పంచాయతీ కార్యదర్శి ఉన్నవ రామ్మోహను
బాబు.
ఉన్నవ రామ్మోహను మన యువనేతకి ధన్యవాదాలు తెలుపుతున్నారు.
శుభాకాంక్షలు తెలియజేసిన నాయకులందరినీ కూడా కింద దిగడానికి ఖాళీ ఇవ్వండి బాబు. ఇంకా ఆపండి, ఆపేది ఎక్కిస్తున్నారు వాళ్ళు.
అధికారులు అధికారులు
ఎవరో పది మందిని ఎక్కిస్తే అందరూ ఎక్కిస్తానే ఉన్నారు. దయచేసి ఆగాలి మీరు. అటువైపు వాళ్ళు అట్టే ఆగిపోయి ఉన్నారు. prakasham జిల్లా బీజేపీ నాయకులు సత్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వేదిక మీదకి విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, మన తవేనా స్టేజీ టైట్ అయిపోయింది, అటు ఇటు ఎదురొచ్చారు. కొంచెం యువ మన యువసేన నాయకులు కొంచెం సమన్వయం చేయాలి, ఒకవైపు నుంచే కాదు.
వెళ్తారు వెళ్తారు. prakasham జిల్లా బీజేపీ నాయకులు prakasham జిల్లా బీజేపీ నాయకులు సత్య గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వేదిక మీద విచ్చేసి ఉన్నారు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ధన్యవాదాలు సార్. అందరూ
బాబు, బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు వేదిక మీద ఉన్నారు. దయచేసి వెళ్ళండి.
thank you thank you sir. కలిసిన వాళ్ళంతా దయచేసి ఫోన్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పిక్ పాకెట్ పిక్ పాకెటర్స్ ఉన్నారు రద్దీగా ఉన్న ప్రాంతంలో. ఇరవై వేలే మనకి చిక్కల, మూడు వేలు చిక్కిని, మూడు వేలు ఏదైతే తీసుకో, అవి కొట్టేసి ఉంటారబ్బా ఎవరు.
చెప్పేదా?
మన టంగుటూరు జనసేన పార్టీ అధ్యక్షులు వారు వేదిక ఎక్కే సమయంలో వారి జేబులో ఉన్న ఇరవై వేల రూపాయల డబ్బులు జారి కింద పడ్డాయంట.
మీరు మీరు ఎక్కితే మీరు ఎక్కితే అటు ఆపుతా, మీరు ఎక్కితే అటు ఆపు. కొండేపి మండలం, కొండేపి మండలం మండలం చిలగ్గూరు.
ఎవరికైనా
ఓకే, కలవ కలవండి.
బాబు అటు నుంచే చాలా రద్దీగా ఉంది, మళ్ళీ ఇటు నుంచి ఎక్కిస్తున్నారు మీరు. సాంబయ్య, మీ మండలం వాళ్ళని ఎక్కించుకుంటా.
బాయ్ అనా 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 అనా
ప్రతిభా కాలేజీ కరస్పాండెంట్ గారు సత్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసి ఉన్నారు.
వెనక్కి జరగమన్నా, వెనక్కి జరగమన్నా.
వేదిక మీదకి వచ్చి స్వాగతం, సుస్వాగతం. నల్లూరు వెంకటేశ్వర గారి అబ్బాయి వేదిక మీద చేసి ఉన్నారు.
రెండు వైపుల నుంచి వదలొద్దు దయచేసి.
వారికి స్వాగతం, సుస్వాగతం. బాబు వీళ్ళెవరు? వీళ్ళందరూ
గారు, వసంత వసంత్ గారు, నర్సారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, కొండేపి మండల నాయకులందరూ, అన్ని గారు, కృష్ణారెడ్డి గారు, నర్సారెడ్డి గారు, వసంత్ గారు అందరూ వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం.
కిరణ్, ఒక్క నిమిషం ఆగు కిరణ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొంచెం కొంచెం వెడల్పిస్తే ఫోటో వస్తుంది, కొంచెం తట్టుకోండి.
కొండపి నాయకులందరూ కూడా దయచేసి వేదిక ఖాళీ చేయాలి.
ఫోటో ఫోటో
దయచేసి కొండపి నాయకులందరూ కూడా వేదిక ఖాళీ చేయాలి. రావాలి కిందకి వెళ్ళి నాకు కొంచెం ముందుకు జరుగు, నువ్వు వెనక్కి కాదు
అందరు కొంచెం వెనక్కి. ఆయన మిట్టిపాలెం హరిబాబు కొంచెం వెనక్కి జరగాలి, నువ్వు కూడా కొల్లూరు ఆయన జరుగు.
అన్న, మీరు కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి,
టోపీ కొంచెం వెనక్కి జరగాలి.
కిందకి వెళ్ళి తీయాలి ఫోటో.
Thank you, thank you sir.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందరికీ ధన్యవాదాలు. కొండపి మండల నాయకులందరికీ.
దయచేసి
దాగూడూరు బ్రహ్మేంద్రం వారు మన ప్రీతమ యువనేతకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు, వారికి ధన్యవాదాలు.
బ్రహ్మేంద్రం మరియు వారి బృందం. రవి ఒక నిమిషం ఆపండి, దాగుడు వాళ్ళు వెళ్తారు.
ఆంధ్రకేసరి యూనివర్సిటీ ప్రొఫెసరు
బాబు ఇంకొంచెం కింద ఉన్న వాళ్ళ స్టేజీ ఎక్కివ్వమాకండి. ఒక పది నిమిషాల్లో స్టేజీ ఖాళీ అవుతుంది, తర్వాత ఎక్కిద్దాం.
హర్షప్రీత్ గారు మన యువనేతకి శుభాకాంక్షలు తెలపడానికి విచ్చేశారు.
అక్కడి నుంచి ఎక్కిద్దాం మాకండి.
Andhrakesari university professor
Brahmendra రండి, ఫోటోలు ఆన్లైన్లో పెడతారులే బా, లింక్ ఇస్తారు.
Harshapreetham, Andhra Kesari university professor. Okay, thank you. జరగాలి, జరగాలి, కలిసిన వాళ్ళు జరగాలి, ఎదురు రావద్దు దయచేసి.
బాబు వారి సిబ్బంది వేదిక కామాక్షి ఒక్క నిమిషం ఉండు.
కలిసిన వాళ్ళు దిగాలి బాబు, దిగండి.
జరుగుమల్లి మండలం తహసీల్దార్ ఒక్క నిమిషం ఉండండి సార్, సార్ సార్ ఒక్క నిమిషం ఉండండి. అయిపోయింది. జరుగుమల్లి మండలం ఎంఆర్ఓ గారు మరియు వారి సిబ్బంది విచ్చేసి ఉన్నారు, వారికి స్వాగతం సుస్వాగతం. అలాగే అందరికీ కూడా మేడం గారు వెళ్ళండి మేడం గారు మీరు. అలాగే వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆగండి, ఆగండి, ఆపండి, ఆపండి. ఒక ఊరు పోయినాక ఒక ఊరు రావాలి, అటైనా ఇటైనా ఒక ఊరు పోయినాక ఒక ఊరు రండి.
బాబు ఒక్కొక్కరికి పంపించండి, లేట్ చేయమాకండి అన్న. కామాక్షి ఉంచండి త్వరగా, చాలా మంది ఉన్నారు ఇంకా. రండి అమ్మా రండి. రవి పంపించేయండి ఇద్దరిద్దరిని. సింగరాయకొండ మండల పార్టీ అధ్యక్షులు వేల్పుల సింగయ్య గారు, పాకల సర్పంచి సాకం చంద్రశేఖర్ గారు అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి దామచర్ల సత్యనారాయణ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాఘవ్ గారు మీరు అటు నుంచి రావాలి కదా. వేదిక ముందు మీడియా వాళ్ళకి క్లోజ్ అవుతుంది, అటు ఇటు కొంచెం వెనక్కి జరగండి. సుబ్బు కొంచెం వెనక్కి జరగండి. మన వాళ్ళని శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసి ఉన్నారు, వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. బ్రిలియంట్ కంప్యూటర్స్ బ్రిలియంట్ కంప్యూటర్స్ వారు సత్య గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసి ఉన్నారు, వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఒక్క నిమిషం ఉండయ్యా, అది అయిపోనిచ్చి పట్టుకోండి.
ఓకే ఓకే తీయమ్మా.
మాల్యాద్రి అన్న, okay.
Thank you thank you sir.
Kandukur Telugu Desam party నాయకులు మాల్యాద్రి గారు చేస్తున్నారు, వారి స్వాగతం సుస్వాగతం.
Gurram Malyadri గారు వారి నాయకత్వంలో
అలాగే సత్య గారికి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you. అందరూ అందరూ భోంచే అందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
బాబు ఒక్క నిమిషం ఆగండి అయ్యా మనోళ్ళు. సుబ్బు ఈ బ్రిలియంట్ కంప్యూటర్ అటు వెళ్ళు, అటు అటు పక్క నుంచి చూడండి, అటు ఒకరు ఇటు ఒకరు నుంచి చూడండి అమ్మా. అది అయిపోయినండి అయ్యా, ఆయన అయిపోయినామండి, దిగండి దిగండి బాబు, ఒక్క నిమిషం ఆగండి
పంపించాలి. మా వెనక మరిపూడి మండలం వాళ్ళు ఉన్నారు. బొమ్మినేని జూగుంట బొమ్మినేని శ్రీనివాసరావు,
బాబు, ఒక్క నిమిషం ఆగండి అమ్మా. బ్రిలియంట్స్ వారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. మీరేగా
పసుపులేటి బాబు, సురేష్ బాబు, అందరు జూగుంట జూగుంట గ్రామం తెలుగుదేశం పార్టీ సంగమూరు మరిపూడి మండలం వాళ్ళంతా ఇచ్చేశారు, వారికి స్వాగతం.
అటు అటు వైపు వెళ్ళండి, ఇటు రండి, కింద కూర్చోండి. బ్రిలియంట్ కంప్యూటర్స్ అధినేత అలాగే వారి బృందం ఇచ్చేసి ఉన్నారు, వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Cake cut చేయండి, cake cut చేయండి.
Thank you thank you sir, thank you దిగాల్. Thank you sir, thank you sir, thank you thank you, ధన్యవాదాలు.
brilliant computers వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పొన్నలూరు మండలం
వెలగపాటి శ్రీనివాసరావు అలాగే వారి బృందాన్ని వేదిక వద్ద అందుబాటులో ఉండవలసిందిగా కోరుతున్నాం. వెలగపూడి శ్రీనివాసరావు గారు, పందూరు పందూరు వెంకటేశ్వర పొందూరు ఎంపీటీసీ పవన్ నాగేశ్వరరావు గారు అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. స్వాగతం సుస్వాగతం. అలాగే మరొకసారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సత్య గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి ఫోటోకు నుంచోండి అయ్యా. వెంకటరావణ శాలువ ఈ మెల్ల ఈ శాలువ. కొండేపి నియోజకవర్గం జనసేన నాయకులు సరస్వతి విద్యా సంస్థల తరపున అందరికీ కూడా సత్య గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రమణయ్య గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ రామయ్య చౌదరి గారు అందరూ కూడా సత్య గారికి శుభాకాంక్షలు తెలియడానికి వేదిక మీదకి వచ్చి ఉన్నారు. అందరికీ స్వాగతం, సుస్వాగతం. సుబ్బు ఒక్క నిమిషం ఆపండి అయ్యా, ఆ తర్వాత వీళ్ళు వెళ్తారు. రవి ఆపండి ఇంకా. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బాబు నాయుడు రాణికులు శివకోటి రెడ్డి గారు వేదిక మీదకి వచ్చి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే సత్య గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నకి శుభాకాంక్షలు తెలియడానికి విచ్చేసి ఉన్నారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే సత్య గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఏ వెళ్ళిపోయారులే, కూర్చో, అయిపోయింది, కూర్చో.
మన సత్య గారి క్యాంప్ ఆఫీసు రెనోవేషన్ చేసినటువంటి ఇంజనీరు వారి బృందం అందరూ కూడా అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియడానికి వేదిక మీదకి విచ్చేసి ఉన్నారు. రవి ఒక్క నిమిషం ఆపండి, ఒక్క నిమిషం. వేదిక మీదకి విచ్చేసి ఉన్నారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం. మన అన్నగారి క్యాంప్ ఆఫీస్ రెనోవేషన్ చేసినటువంటి ఇంజనీర్లు అలాగే సాంకేతిక బృందం అన్నగారికి శుభాకాంక్షలు చేయడానికి వేదిక మీదకి విచ్చేసి.